ప్రభుత్వం తమ జీవనోపాధి భంగం కలిగించవద్దని సికింద్రాబాద్ వ్యాపారస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గం బాలంరాయి ప్రాంతంలో గత కొంత ఇసుక డంపుల వ్యాపారాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు. నిన్న టాస్క్ ఫోర్స్ రెవెన్యూ అధికారులు ఇసుక డంపులపై దాడి చేసిన నేపథ్యంలో వ్యాపారస్తులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. తాము కొనుగోలు చేసే ఇసుకకు బిల్లులు కూడా ఉంటాయని అన్నారు. సరైన పత్రాలను తీసుకుంటూనే తాను ఇసుక వ్యాపారాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. మూడు తరాలుగా దాదాపు వంద కుటుంబాలు ఇసుక వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారని వెల్లడించారు. నిన్న దాడులు నిర్వహించిన అధికారులకు తమ వద్ద ఉన్న అన్ని పత్రాలు, కాంట బిల్లులను చూపించామని తెలిపారు. సక్రమంగా నిర్వహిస్తున్న ఇసుక వ్యాపారంపై ఇసుక మాఫియా అని చెబుతూ తప్పుడు ప్రచారం చేయడం సరికాదని చెప్పారు. వెంటనే కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్కు తమ బాధను తెలియజేస్తామని తెలిపారు. ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే ఈ సమస్యను పరిష్కరించి తమకు అండగా నిలవాలని కోరారు.
ఇది మేమేం కొత్తగా చేసేది కాదు, ఇది థర్డ్ జనరేషన్, ఇది మా తాతల కాలం నుంచి చేస్తున్నాం. ఇప్పుడు సడన్ గా వచ్చి దీన్ని ఇల్లీగల్ అంటే మాకు ఎవరికి ఏం అర్థం కాలేదు. మీ దగ్గర ఎటువంటి పత్రాలు లేవు, ఇదంతా ఇల్లీగల్ అంటే మేము లీగల్ గానే కొంటున్నాం అన్న. మాకు ఒకవేళ యాభై వేల రూపాయలు ఒక లారీ లోడ్ అయితే మాకు నలభై ఐదు వేల రూపాయలు ఉన్నా మాకు ఇక్కడ ఎవరు క్రెడిట్ కూడా వేయరు. ఆ ఐదు వేల రూపాయలకు కూడా ఒక్కళ్ళు ఇంకొకళ్ళ దగ్గర అడుక్కొని తీసుకొని మేము ఇక్కడ లోడ్ కొట్టుకొని అమ్ముకుంటాం. మేము చే వీడ దగ్గర దగ్గర ఒక వంద కుటుంబాలు బతుకుతున్నాయి. ఈ వంద కుటుంబాలల్లో ఒకసారి వచ్చి వంద కుటుంబాల పరిస్థితులు చూడండి. టాస్క్ ఫోర్స్ వాళ్ళు వచ్చి ఇదంతా మీరు మాఫియా అది ఇది అని నిన్న అన్నారు. మీడియాలో కూడా ఒక మీడియాలో కూడా అన్నారు. మాకు చాలా బాధ అనిపించింది అన్న. మేము చేసేది మాఫియా కాదు, ఒకసారి మీరు కూడా ఎంక్వైరీ చేయండి. సరైన బిల్లులతో అన్న మేము ఏ వారి దగ్గర అయితే లారీ కొనుక్కుంటామో ఆ లారీ మాకు వేబులతో సహా ఇస్తుంది. వేబుల్ చేసుకొని కాంటా పెట్టుకొని మేము.